ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఆలోచనల మూలం గురించి చేసే విచారణ వల్ల నేను అనే దాని గురించి ఒక ఎరుక కలుగుతుంది. కానీ అది నాకు సంతృప్తినివ్వటం లేదు అని ఒక భక్తుడు భగవాన్ని అడుగుతాడు. అప్పుడు భగవాన్ ఇలా చెప్తారు, నిజమే, నేను అంటే కలిగిన ఎరుక ఏదో ఒక రూపంలో బహుశా దేహంతో కూడి ఉంటుంది. శుద్ధ ఆత్మ దేనితోనూ జతకూడదు. ఆత్మ ఒంటరి, పరిశుద్ధమైన యథార్థం. దాని కాంతిలోనే దేహము అహంకారము మెరుస్తాయి. అన్ని భావాలని అణిచివేసిన తరువాత మిగిలేదల్లా శుద్ధ చైతన్యమే. నిద్ర నుండి మేల్కొన్న వెంటనే ఇంకా ప్రపంచాన్ని ఎరుగక ముందు ఆ స్వచ్ఛమైన అహం అహం ఉంటుంది. అదే గురువుగారు కూడా చెప్తూ ఉంటారు, ఈ ఆత్మ ఆలోచనలకి ఆలోచనలకి మధ్య ఉన్న ఆ గ్యాప్ ఏదైతే ఉందో అదే నీ సహజ స్థితి అని. అలాగే నీవు నిద్ర నుండి మేల్కొన్నప్పుడు, అంటే నీవు పూర్తిగా జాగృతావస్థలోకి రాకముందు, అంటే నిద్ర నుండి మేలుకొని మళ్ళీ జాగృతావస్థలోకి వచ్చే ఆ మధ్య ఉండే ఆ గ్యాప్ కూడా నీ సహజత్వమే అని కూడా చెప్తుంటారు. అదే భగవాన్ కూడా చెప్తున్నారు, నిద్ర నుండి మేల్కొన్న వెంటనే ఇంకా ప్రపంచాన్ని ఎరుగక ముందు ఆ స్వచ్ఛమైన అహం అహం ఉంటుంది. నిద్రపోకుండా ఆలోచనలు నిన్ను చుట్టముట్టకుండా దానిని విడువక పట్టుకొని ఉండు. దానిని గట్టిగా పట్టుకొని ఉంటే ప్రపంచాన్ని చూసినా పర్వాలేదు. బయట కనపడే దృశ్యం వల్ల ద్రష్ట ఏమీ ప్రభావితుడు కాడు. ఇక్కడ ద్రష్ట అంటే అహంకారం, చూచేవాడు. అంటే నీవు ఆ సహజ స్థితిలో కనుక ఉంటే ఆ ద్రష్ట బయటకు వచ్చినా నీకేమీ అనిపించదు, నువ్వేమీ ప్రభావితుడు కావు అంటున్నారు. అహంకారం ఏమిటి విచారించు. శరీరము అచేతనము, అంటే అది జడము.
నేను అనలేదు. నువ్వు దేహాన్ని నేనుంటే దేహమా అని నువ్వు దేహాన్ని అడిగితే అదేమీ బదులు చెప్పదు. అలాగే ప్రపంచం కూడా నేనంటే ప్రపంచము అని కూడా అది బదులు చెప్పదు. అంటే దేహము ఏమీ చెప్పట్లేదు, ప్రపంచము ఏమీ చెప్పట్లేదు. అంటే ఈ వీటిని గుర్తించి చెప్పేవాడు ఒకడున్నాడు, వాడే మాయా నేను. వాడంటున్నాడు నేనంటే దేహము అని, నాకు విడిగా ఒక ప్రపంచము ఉందని అది వాడు చెప్తున్నాడు. ప్రపంచం ఎప్పుడూ చెప్పలేదు, దేహం ఎప్పుడూ మాట్లాడలేదు. కాబట్టి శరీరము అచేతనము అంటే జడము, నేను అనలేదు. ఆత్మ శుద్ధ చైతన్యము, రూపాంతరం లేనిది. అంటే ఆత్మ తనకు తానుగా ఉంది, తను ఏం చెప్పట్లేదు. అలాగే జడము, దేహమైన జడము కూడా ఏమీ మాట్లాడట్లేదు. ఈ రెండిటి మధ్యన ఒక చిత్ జడ గ్రంథి, అటు పరిపూర్ణమైన ఆత్మ కాక ఇటు జడము కాక మధ్యలో ఆ చిత్ జడ గ్రంథిలాగా ఒక మాయా నేను ఉద్భవించినట్లుగా ఉంటుంది. కాబట్టి ఆత్మ శుద్ధ చైతన్యం, రూపాంతరం లేనిది, నేను అని అది అనలేదు. గాఢనిద్రలో నేను అని ఎవరూ అనరు. అయితే అహంకారం ఏమిటి? అచేతనమైన దేహానికి ఆత్మకి నడుమ ఉండేది, దానికి అస్తిత్వమంటూ ఏమీ లేదు. అంటే దానికి ఉనికి లేదు, అది తన్ను తానుగా తెలుసుకోలేదు. ఇది ఒక దాని మీద ఆధారపడి ఉన్నది. ఈ మాయా నేను పరిపూర్ణమైన జ్ఞానం మీద ఈ పరిమితమైన జ్ఞానము ఆధారపడి ఉన్నది. నీవు దానిని అన్వేషించబోతే భూతం వలె మాయమైపోతుంది. చీకట్లో నీడ కదలిక వల్ల తన ప్రక్కనే భూతముందని ఎవరైనా అనుకోవచ్చు. పరీక్షగా చూస్తే అక్కడ నిజానికి భూతము లేదని, తాను భూతమని కల్పన చేసుకున్నది ఏ చెట్టో కర్రో అని గ్రహిస్తాడు. అంటే చీకటిలో త్రాడును చూసి పామనుకున్నట్టుగా, అలానే చీకటిలో ఒక అరటి దొంగని చూసి దొంగ అనుకున్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. అతనట్లా పరీక్షగా చూడకపోతే ఆ భూతం అతనిని భయపెట్టేస్తుంది. చేయవలసిందల్లా నిశితంగా పరీక్షించటమే. అంటే చీకటిలో నువ్వు త్రాడును చూసి పామనుకొని భయపడ్డావు, సహజమే. కానీ నీవు విచారణ చేయక ఆ చీకటిలో అది నిజంగా పామేనా అని నీవు ఒక టార్చీ లైట్ వేసుకొని నీవు కనుక ఆ వెలుతురులో చూస్తే అక్కడ పాము ఉందో లేదో నీకే తెలుస్తుంది. కానీ నీవు అది విచారణ చేయకపోవటం వల్ల నీకు దుఃఖం ఏర్పడుతుంది. అక్కడ త్రాడును చూసి పాము అనుకొని వెంటనే భయపడుతున్నావు, చివరికి ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నావు. అంటే అది నన్ను కాటేస్తుందేమో అన్న ప్రాణభయం ఏర్పడింది.
కాబట్టి ఇక్కడ నీవు చేయవలసిందల్లా నిశితంగా పరీక్షించటమే. అప్పుడు ఆ భూతం మాయమైపోతుంది, ఆ పాము మాయమైపోతుంది. అసలు ఆ భూతం అక్కడ ఎప్పుడూ లేనే లేదు. అహంకారం కూడా అంతే. దేహానికి శుద్ధ చైతన్యానికి నడుమ అగోచరమైన లంకె అది. అది వాస్తవం కాదు. దానిని పరీక్షగా గమనించినంత వరకు అది బాధ పెడుతూనే ఉంటుంది. కానీ దానికోసం వెతకటం ప్రారంభిస్తే అది లేనే లేదని తెలుస్తుంది. దీనినే వివరించటానికి ఒక కథ ఉంది అని ఇక్కడ చెప్తున్నారు భగవాన్. హిందువుల పెళ్ళిళ్ళలో విందులు 5-6 రోజుల దాకా కొనసాగుతూ ఉంటాయి. వాటిల్లో ఒక సందర్భంలో ఎవరో అపరిచిత వ్యక్తిని ఎంతో ముఖ్యుడనుకుంటూ ఆడపెళ్లివారు అతనికి ప్రత్యేకమైన మర్యాదలు చేశారు. ఆడపెళ్లివారట్లా చేయటం చూచి వాళ్ళల్లో అతడు ముఖ్యుడేమో అనుకోని మగపెళ్లివారు కూడా అతనిని ఎంతో మర్యాద చేశారు. ఆ కొత్త మనిషికి అదంతా ఎంతో హాయిగా ఉంది. అతనికి నిజమేమిటో తెలుసు. ఒకసారి మగపెళ్లివారు ఒక విషయం గురించి ఆయనని సంప్రదిస్తే మంచిదని ఆడపెళ్లివారిని అతని గురించి అడిగారు. జరుగుతున్నదేదో పసిగట్టి అతను ఉడాయించాడు. అహం కూడా అంతే, దానిని వెతకనారంభిస్తే మాయమైపోతుంది, లేకపోతే ఎన్నో చిక్కులు పెడుతుంది అంటున్నారు భగవాన్. అందుకే భగవాను ఈ అహంకారము ఉద్భవించిందేమో చూడు, విచారణ చెయ్యి, నేనంటే ఎవరు అన్న విచారణ చెయ్యి, అప్పుడు అది లేదని నీకే తెలుస్తుంది. ఉన్నది ఆత్మేనని అక్కడ అనుగ్రహం చేత ప్రకటించబడుతుంది అంటారు. కాబట్టి ఆదిశంకరులు చెప్పిన, గురువుగారు చెప్పిన, భగవాన్ చెప్తున్న అందరూ ఒకటే చెప్తున్నారు. అసలు అహంకారం అనేది జనించనే లేదు. ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. అహంకారం అసలు పుట్టనే లేదు. కాబట్టి అహంకారం అంటూ ఏమీ లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు?
ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదనమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ అవిద్య కానీ శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. కాబట్టి సూర్యుని వెలుగులో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అంధకారము అసలు లేనే లేదు, అది ఉండనే ఉండదు. కాబట్టి భగవాను ఇక్కడ ఈ అహంకారము అసలు ఉద్భవించిందేమో గమనించు అంటున్నారు. కాబట్టి అహంకారాన్ని నాశనం చేయటం ఎట్లా అనటం కన్నా మొదట అహంకారాన్ని పట్టుకొని తర్వాత దానిని ఎట్లా నాశనం చేయాలో అడుగు అంటున్నారు భగవాన్. ఆ ప్రశ్న వేసేది ఎవరు? మళ్ళీ ఈ అహంకారమే కదా. ఈ ప్రశ్న వేయటం వల్ల అహంకారం నిలుస్తుందే కానీ నాశనం కాదు. అహంకారాన్ని అన్వేషిస్తే అహంకారం అంటూ ఏమీ లేదని గ్రహిస్తావు. నాశనం చేయటానికి అదే మార్గము. అంటే ఇక్కడ అహంకారం అంటూ ఉంటే అది నాశనం చేయాలి అన్న స్థితి ఏర్పడుతుంది. అసలు అహంకారం అనేదే లేదు, లేని దాన్ని మనం ఎట్లా నాశనం చేస్తాము అంటున్నారు భగవాన్. కాబట్టి అహంకారము ఉంది ఉంది అంటున్నావు కదా, అది ఉందేమో చూడు, అది ఉందేమో అన్వేషించు అంటున్నారు. ఈ ప్రశ్నలు వేసేది ఎవరు? ఆ అహంకారమే కదా. కాబట్టి అది ఉందేమో ఉద్భవించిందేమో గమనించు. కాబట్టి కేవలము ఆత్మ అనుగ్రహంతోనే, ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే ఈ భ్రమ తొలగుతుందే తప్ప ఈ వ్యక్తి భావనతో నీవు ఆత్మని తెలుసుకోలేవు. కాబట్టి ఈ అహంకారము పోగొట్టుకోవటానికి, ఈ వ్యక్తి భావం తగ్గించుకుంటానికి, ఈ శవబుద్ధిని తగ్గించుకుంటానికి, ఈ దేహాభిమానము భ్రమ, ఈ దేహాభిమానం అనే భ్రమని తొలగించుకుంటానికి, అంటే ఈ దేహబుద్ధిని మూలంతో సహా పెకిలించటానికి నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా గురువు అనుగ్రహం లేకుండా, ఆత్మ అనుగ్రహం లేకుండా ఈ అహంభావము నశించదు. ఆ ఆత్మ అనుగ్రహము చాలా బలీయమైనది, గురువు యొక్క అనుగ్రహము చాలా బలీయమైనది. నీకు బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు దొంగలు కొట్టుకుపోతాయో అలానే అదృష్టము నిన్ను వెంటాడుతున్నా, దురదృష్టం వెంటాడుతున్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్న, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్న, ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో, మౌనము యొక్క అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఈ భ్రమ తొలగిపోతుంది. అంటే ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగిస్తుంది. మేఘాలు సూర్యుడికి అడ్డుగా ఉన్నంత మాత్రాన సూర్యప్రకాశము లేదని కాదు. మేఘాలు అడ్డుగా ఉన్నా లేకపోయినా సూర్యుని ప్రకాశము ప్రకాశిస్తూనే ఉన్నది. ఎప్పుడైతే జ్ఞానమనే పవనాలు వీచి అజ్ఞానమనే మేఘాల్ని తొలగించాయో అక్కడ అంతకుముందే ఉన్న స్వయం ప్రకాశమైన సూర్యుడు అక్కడ ప్రకాశిస్తున్న స్థితి ఏర్పడుతుంది. అట్లానే ఈ జ్ఞానవృత్తి చేరి అజ్ఞాన వృత్తిని తొలగించిందో అక్కడ అంతకుముందే ఉన్న స్వయం ప్రకాశమైన ఆత్మ తనకు తానుగా ప్రకాశిస్తున్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ సంతోషం. మౌనమే నీ సహజత్వము, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.